Welcome to Dare Media. Pentapadu మండలంలో రైతన్న ఇటీవల కురిసిన వర్షాలకు తీవ్రంగా నష్టపోయాడు. పెంటపాడు మండలంలో ఎగువన కురిసిన వర్షాలకు పంట చేలు నీట మునిగాయి. సుమారు 7,000 ఎకరాల వరకు ఈ వర్షాలకు దెబ్బతినడంతో ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ ఆదివారం యానాలపల్లి, పరిమళ్ళ గ్రామాలను పరిశీలించారు. ఈ సందర్భంగా పంట ముంపుపై పరిస్థితులను అగ్రికల్చర్ అధికారి చీర్ల రవికుమార్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పంట ముంపు బారిన పడటానికి గల కారణాలను రైతుల నుంచి వివరాలు సేకరించి త్వరలోనే పరిష్కార మార్గాలు చూపిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పరిమెల్లలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న 25 కుటుంబాల వారు నీట ముంపిన బారిన పడడంతో ఇబ్బంది పడడాన్ని గమనించిన ఆయన అత్యవసర సాయంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేసేందుకు పూర్తి సహకారం అందించారు. ఈ పరిశీలనలో ఆయన వెంట స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, అధికారులు, రైతులు పాల్గొని వారి సమస్యలను, స్థానిక సమస్యలను ఎమ్మెల్యేకి వివరించారు.